Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈ రోజు వీడియోలో మనము సైకాలజీ నుండి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ని అయితే చూసుకుందాం. So eighteenth question, animal intelligence experimental studies అనే గ్రంథంలో, ఈ యొక్క animal intelligence and experimental studies అనే గ్రంథంలో వివరించబడిన అభ్యసన సిద్ధాంతం ఏది? ఆన్సర్ సెకండ్ వన్, యత్నదోష అభ్యసన సిద్ధాంతం. యత్నదోష అభ్యసన సిద్ధాంతం వివరించినటువంటి గ్రంథం ఏది? Animal intelligence experimental studies. Okay, next nineteenth question, శీల స్థాపన గ్రహించడము ఏ రంగానికి చెందుతాయి? ఈ శీల స్థాపన గ్రహించడం అనేది భావావేశ రంగానికి చెందుతాయి. Fourth one right answer. శీల స్థాపనము గ్రహించడము మనకి భావావేశ రంగంలోకి చెందినటువంటి స్పష్టీకరణలు. నెక్స్ట్ ట్వంటీ ఎత్ క్వశ్చన్, ఇక్కడ చూడండి డాట్స్తో వి అనే గుర్తుంది కదా, ఈ డాట్స్తో వి అనే గుర్తును ఇంగ్లీష్ అక్షరం విగా గుర్తించడంలో గల ప్రత్యక్ష ప్రత్యక్ష వ్యవస్థాపన నియమం ఏది? ఆన్సర్ పూరణ నియమము, ఫోర్త్ వన్ సామీప్య నియమము. ఈ రెండు కూడా మనకి వస్తాయి. పూరణ నియమము అలాగే సామీప్య నియమము, ఈ రెండు కూడా ఈ యొక్క ఈ యొక్క పూరణ నియమము అలాగే సామీప్య నియమము, ఈ రెండు కూడా మనకి వస్తాయి. ఈ యొక్క డాట్స్ వి అనే గుర్తును ఇంగ్లీష్ అక్షరం విగా గుర్తించడంలో గల ప్రత్యక్ష వ్యవస్థాపన నియమము పూరణ నియమము అవుతుంది, సామీప్య నియమము అవుతుంది. అలాగే ఇక్కడ ఆకృతి క్షేత్ర సంబంధం అనేది కాదు, ఓకేనా, గుర్తుపెట్టుకోండి. అది ఆకృతిని మనం చేస్తున్నాం కదా అంటే అది మనకి రాంగ్ ఆన్సర్ అయిపోతుంది. నెక్స్ట్ ట్వంటీ ఫస్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో మానసిక వికలాంగులకు ఇచ్చే పునర్బలనాలలో సాంఘిక పునర్బలనం ఏది? ఆన్సర్ చిరునవ్వు అండి. వాళ్ళకి మానసిక వికలాంగులకి మనం ఇచ్చే పునర్బలనాల్లో ముఖ్యమైనది చిరునవ్వు. ఎందుకంటే వాళ్ళకి మనము కాన్ఫిడెన్స్ ఫస్ట్ కలిగించాలి, కాన్ఫిడెన్స్ కలిగించిన తర్వాతే మనం వాళ్ళకి ఇంకేదైనా చేయాలి, ఓకేనా. Next twenty second question, project పద్ధతి దీనిపై ఆధారపడి ఉంటుంది. ఆన్సర్ వ్యావహారిక సత్తావాదము. వ్యావహారిక సత్తావాదంపై ఈ యొక్క ప్రాజెక్ట్ పద్ధతి అనేది ఆధారపడి ఉంటుంది. నెక్స్ట్ ట్వంటీ థర్డ్ క్వశ్చన్, కృత్రిమ పరిశీలనను ఇలా కూడా అంటారు. ఆన్సర్ ప్రయోగ పరిశీలన. కృత్రిమ పరిశీలనే ప్రయోగ పరిశీలన అని కూడా అంటారు. నెక్స్ట్ ట్వంటీ ఫోర్త్ క్వశ్చన్, పదవ తరగతి తర్వాత ఏ కోర్సు చదవాలో తెలుసుకోవడానికి కావలసినటువంటి మార్గదర్శకత్వం ఏది? ఆన్సర్ విద్యాపరమైన మార్గదర్శకత్వం. ఆ యొక్క పిల్లవానికి మనము విద్యకు సంబంధించినటువంటి మార్గదర్శకత్వాన్ని ఇవ్వడంలో మనం చేసినట్లయితే దాన్ని విద్యాపరమైన మార్గదర్శకత్వం అవుతుంది. ఎందుకంటే పదవ తరగతి తర్వాత ఏ కోర్సు తీసుకోవాలి అనేది విద్యకు సంబంధించినటువంటిది కాబట్టి ఇది మనకి విద్యాపరమైన మార్గదర్శకత్వం అవుతుంది. తర్వాత దీక్ష, డిఐకేఎస్హెచ్ఏ, దీక్ష పూర్తి పద పూర్తి రూపం ఏది? Answer digital infrastructure for knowledge sharing. Digital infrastructure for knowledge sharing. So friends, ఇవి మనకి ఈరోజు మనం నేర్చుకున్నటువంటి ముఖ్యమైన క్వశ్చన్స్. ఇదే విధంగా మీకు ప్రతిరోజు కూడా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఇలా చాలా తక్కువ టైంలో కావాలి అనుకుంటే ఇంకా మీరు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, చేయండి మేడం అని. అండ్ అలాగే మన ఛానల్లో అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను, ఆ విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. ఖచ్చితంగా మన ఛానల్కి మీ అందరు సపోర్ట్ ఇవ్వండి. అండ్ మన ఛానల్లో అన్ని classes, bits videos and model papers ఇలా ప్రతిదీ కూడా ఆల్రెడీ కంప్లీట్ చేసి ఉంచాను. ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఆ లింక్స్ అన్ని ప్రొవైడ్ చేస్తాను. Fifteen hundred bits videos, thousand bits videos and quick revision classes అన్నీ కూడా ఉన్నాయి ఆల్రెడీ. మన ఛానల్కి కావాల్సిందల్లా మీ అందరి సపోర్ట్ అండి. మీ సపోర్ట్ ఇస్తూ ఉండండి. అండ్ మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, ఆ వీడియోస్ అయితే అతి త్వరలో ప్రిపేర్ చేస్తాను. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.